హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మా పొలంలో రెండు బోర్లు అయితే వేసాము. ఫస్ట్ బోర్ అయితే సో వాటర్ సోర్స్ ఎక్కడున్నాయో అని చూపించి మరీ వేసాము. అతను చెప్పింది ఏంటంటే ఇక్కడ వేస్తే 3 ఇంచ్ వాటర్ పడతాయని చెప్పాడనమాట. సో అందుకని ఫస్ట్ బోర్ ఇక్కడే వేయించాము. సో వేసిన తర్వాత చూస్తే 150 అడుగులు వేసామన్నమాట. 150 అడుగులు వేసిన కొద్దీ సో కనీసం ఒక్క డ్రాప్ వాటర్ కూడా రాలేదు ఫ్రెండ్స్. సో ఇక్కడ వాటర్ పడలేదని ఇక్కడ తీపించేసి నెక్స్ట్ పాయింట్ దగ్గరకైతే వెళ్ళాం ఫ్రెండ్స్. నెక్స్ట్ పాయింట్ అనేది సో మేమే ఓన్గా పెట్టుకున్నాం. ఎందుకంటే అతను చెప్పిన పాయింట్ 3 ఇంచెస్ వస్తాయన్న, కనీసం ఒక్క డ్రాప్ వాటర్ కూడా రాలేదు. అందుకని అతను పెట్టిన పాయింట్ మీద అయితే మాకు నమ్మకం లేదు. అందుకని మేమేం చేసామంటే మేము ఓన్గా సో ఒక పాయింట్ అయితే చూపించాము. ప్రస్తుతం అయితే అక్కడైతే బండి పెట్టి స్టార్ట్ చేపిస్తున్నాం అనమాట. చూద్దాం ఏమాత్రం పడతాయో అని. ఎందుకంటే మనకు తెలుగులో ఒక సామెత ఉందన్నమాట. అదేంటంటే మనకి లక్ ఉంటే మట్టిని పట్టుకున్న బంగారు అవుతుందన్నమాట. సో ఆ సామెత నాకు గుర్తొచ్చి సో ఒకసారి ట్రై చేద్దాం, మనకి టైం బాగుంటే వాటర్ పడచ్చు కదా అనేసి ఏంటంటే మనం ఓన్గా ఒక పాయింట్ అనేది పెట్టుకొని అక్కడ అనేది డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేశారు. సెకండ్ పాయింట్ దగ్గర అయితే డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేసాము. డ్రిల్లింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మూడు పైపులు అయితే దిగాయండి. మూడు పైపులు అంటే ఒక్కొక్క పైపు లెంత్ వచ్చి అరౌండ్ 19 ఫీట్స్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ మూడు పైపులు దిగిన తర్వాత ఏం వాటర్ అయితే రాలేదు. మళ్ళీ స్టార్ట్ అయింది భయం అనమాట. ఎందుకంటే మూడు పైపులు దిగాయి, వాటర్ అయితే ఏం రాలేదు, సేమ్ ఫస్ట్ బోర్ లాగే అవుతుంది ఏమనేసి భయం వేసింది. తర్వాత నాలుగో పైపు దించగానే మనకి వాటర్ అనేది స్టార్ట్ అయిందండి. సో మీకు విజువల్లో చూపించినట్లు కొంచెం వాటర్ అయితే స్టార్ట్ అయినాయి. తర్వాత చూడండి మీరే, ఇక్కడ రైతులు అనేవాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే, ఎంత సంతోషం అంటే 1000 ఏనుగుల బలం ఒకేసారి వచ్చినట్టు అంత సంతోషంగా ఉంటారండి రైతు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనకి ఎంత వాటర్ వస్తుంది, ఎంత అమౌంట్ అయింది, ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం friends. Thank you.
Hi friends, thanks for watching. Please subscribe.